Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి one sixty seven square yards east face house అండి. ఇది వచ్చేసి మనకు రాంపల్లి హైదరాబాద్లో లొకేట్ అయింది. One of the gated community అండి. మన థర్టీ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఉన్నటువంటి ప్రాపర్టీ. మనకి ఇంటి ముందున్న రోడ్డు కూడా thirty feet రోడ్డు ఉంటుంది. చాలా పెద్ద కాలనీ అండి. దగ్గర దగ్గర ఎయిట్ ఏకర్స్ పైనే ఉంటుంది ఈ యొక్క వెంచర్ అయితే. చాలా పెద్ద కాలనీలో ఉన్నటువంటి ప్రాపర్టీస్ అండి. మొత్తం కూడా thirty feet fifty feet roads ఉన్నటువంటి కాలనీలో ఈ యొక్క హౌస్ అయితే ఉన్నదండి. మనం చూడొచ్చు, ఇల్లు అయితే చాలా బాగా వచ్చింది. పార్కింగ్ అంతా కూడా గ్రానైట్తో ఇచ్చారండి. బోర్ ఉంది, త్రీ హండ్రెడ్ ఫీట్స్ వరకు బోర్ వేసి ఉన్నారు. సంపు కూడా ఉన్నదండి. చూడొచ్చు, సెట్ బ్యాక్ ఏరియా. లాస్ట్లో కూడా ఒక బాత్రూమ్ కూడా ఇచ్చున్నారండి, గెస్ట్ బాత్రూమ్. మీకు మొత్తం పార్కింగ్ ఏరియా అంతా కూడా గ్రానైట్తో కంప్లీట్గా ఇచ్చారండి. సో ఫ్రంట్ ఎలివేషన్ చూసారంటే చూడొచ్చు మీరు, వెట్టిఫైడ్ టైల్స్తో చాలా నీట్గా ఫినిషింగ్ ఇచ్చున్నారండి. పైన పాల్ సీలింగ్ డిజైన్ కూడా ఇచ్చున్నారు. ప్రైస్ విషయానికి వస్తే ఎయిటీ ఎయిట్ ల్యాక్స్గా చెప్తున్నారండి, నెగోషియేట్ చేసుకోవచ్చు. సో ఇది చూడొచ్చు హాల్ అండి. మొత్తం కూడా మార్బల్ ఫ్లోరింగ్తో చాలా నీట్గా డిజైన్ చేస్తున్నారండి. మనకు కిచెన్ ఏరియాకు డైనింగ్ ఏరియాకు మధ్యలో ఎలివేషన్ కూడా ఇచ్చున్నారండి. చిన్న డిజైన్ అయితే ఇచ్చున్నారు. అలాగే మీరు ఇటు చూసారనుకోండి టీవీ యూనిట్ అండి. వెట్టిఫైడ్ టైల్స్తో చాలా నీట్గా డిజైన్ చేస్తున్నారండి. చాలా పెద్ద డిజైన్ అండి. మొత్తం పెద్ద టీవీలు కూడా వచ్చారు, సెట్ అవుతాయి. చాలా నీట్గా వచ్చింది. అలాగే మనకు విండోస్ కాడికి వచ్చరికి యూపీవీసీ విండోస్ ఇస్తారండి. ఆల్మోస్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఓన్లీ మనకు మేజర్గా వర్క్ ఏంటంటే మనకు ఈ డోర్స్ కానివ్వండి, ఈ విండోస్ కానివ్వండి, శానిటరీ ఐటమ్స్ ఫిట్ చేయడం కానీ ఇవి మాత్రం పెండింగ్ ఉన్నాయి. ఇక్కడ పూజా రూమ్ వచ్చిందండి. సో మనకి ఇక్కడ చర్లపల్లి రైల్వే స్టేషన్కి వచ్చేసి మనకు ఫైవ్ కిలోమీటర్స్ అలా డిస్టెన్స్ ఉంటుందండి. పోచారంకి వచ్చేసి ఒక సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఇన్ఫోసిస్ ఉంటుందండి. ఇట్లా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి దగ్గరగా మనకు అవుటర్ రింగ్ రోడ్ కూడా ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఎగ్జిట్ నెంబర్ నైన్ ఘట్కేసర్ది చాలా నియర్ బై ఉంటాయండి. సో మీకు ఎవరైనా ఈ హౌస్ గురించి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. Seven nine eight nine three six eight six seven number అండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మనం చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అందులో అన్ని రకాల సైజెస్లో హౌసెస్ ఉన్నాయి, అవన్నీ చెక్ చేసి కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. సో ఇల్లు విషయం చూసారనుకోండి, మనకు కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు కదండి, చాలా బాగా ఇచ్చారు. ఇండియన్ స్టైల్ బాత్రూమ్ ఇచ్చారు. ఫుల్ టైల్స్ కూడా చాలా నీట్గా డీసెంట్గా ఉందండి. సో ఇక్కడ వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. చూడొచ్చు, చాలా విశాలంగా ఉందండి బెడ్రూమ్స్ అయితే. చాలా స్పేసియస్గా వచ్చింది బెడ్రూమ్ సైజ్ అయితే. సెల్ఫ్లు అన్నీ ఇచ్చున్నారండి. అలాగే పైన పాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడొచ్చండి. సో ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అండి మాస్టర్ బెడ్రూమ్లో.
సో ఇక్కడ వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుందండి. సో మార్బల్ ఫ్లోరింగ్తో చాలా నీట్గా వచ్చిందండి. బెడ్రూమ్ సైజెస్ కూడా చాలా బాగా వచ్చింది. చిల్డ్రన్ బెడ్రూమ్స్ కూడా మన చిల్డ్రన్ బెడ్రూమ్లో స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చారండి. సో ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలంటే మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Seven nine eight nine three six eight six seven number అండి. చూడొచ్చు, ఇల్లు అయితే చాలా బాగా వచ్చిందండి. మంచి స్పేసెస్గా వచ్చింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనం కాంటాక్ట్ చేయొచ్చండి. ఇక్కడ ఒక నార్త్ సైడ్ ఒక డోర్ కూడా ఇచ్చున్నారు, చూడొచ్చు మీరు. ఇక్కడ నుంచి మనకు సెట్ బ్యాక్ ఏరియా చూడొచ్చు అండి. మొత్తం కూడా గ్రానైట్తో ఫినిషింగ్ ఇచ్చున్నారు ఇక్కడ. అలాగే ఇక్కడ మనకి ఒక గెస్ట్ బాత్రూమ్ అయితే ఇచ్చున్నారండి. ఇండియన్ స్టైల్ బాత్రూమ్ అయితే ఇచ్చున్నారు. సో ఓవరాల్గా హౌస్ అయితే ఇదండి. Thank you అండి.